sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణం 9వ అధ్యాయం -సతీదేవి యోగాగ్నిలో దేహం విడుచుట. అంబరీషునితో నారదుడు ఇలా అన్నాడు. రాజా, శృతదేవుడు చెప్పిన పిశాచ కథ విని శృతకీర్తి మహామాని ఇక్ష్వాకు రాజైన హేమాంగదుడు అడిగిన వారికి మంచినీళ్ళు ఇవ్వలేదు కనుక చాతక పక్షిగా 3 సార్లు జన్మించి ఆ తరువాత గోడ మీద బల్లిగా పుట్టాడు కదా. యజ్ఞయాగాదులు కొన్ని దాన ధర్మాలు చేసిన అతనికి మంచినీళ్ళు ఇవ్వని దోషానికి చేతపక్షిగాను బల్లిగాను జన్మించవచ్చును. కానీ వేదవేత్తలను సజ్జనులను సేవించినంత మాత్రం చేత కుక్కగా పుట్టాడన్నది నాకు ఉచితంగా అనిపించడం లేదు. సజ్జనులను పూజించకపోతే పుణ్యం లభించదు. అంతే పరపీడనం చేస్తే పాపం వస్తుంది. హేమాంగదుడు అలాంటి పాపం చేయలేదు కదా, మరి 7 సార్లు శునక జన్మలు ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఇదేం నాకు అర్థం కావడం లేదు. దయచేసి నాకు సందేహం తీర్చండి అని అడిగాడు. శృతదేవుడు ఈ విధంగా చెప్పాడు. ఈ విషయాన్నే పార్వతి అడిగితే శివుడు ఆమెకి ఇలా చెప్పాడు. భగవానుడి లోకాలన్నీ సృష్టిస్తూ వాటి పరిస్థితిని ఇహం పరం అంటూ రెండుగా విభజించాడు. ఇహలోకానికి సంబంధించినవిగా జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ. సేవ అంటే తినడం తాగడం అని కూడా అర్థముంది. అవి 3 విధాలుగా భౌతిక జీవనం ఉంటుంది. ఈ 3 బ్రతికి ఉన్న వారికి నిత్య అవసరాలు. ఇక పరలోకానికి సంబంధించినవి 3 ఉన్నాయి. సజ్జన సేవ, భగవత్ సేవ, ధర్మసేవ అని. ఇక్కడ సేవ అంటే పూజ అని అర్థం. ఇవి 3 పరలోకంలో సుఖభోగాలు పొందడానికి కారణమవుతాయి. ఇవి భగవంతుడు జీవులను మానవులు సృష్టిస్తూ వారి ఇహపర జీవనాలకి ఇవి అవసరమని చెప్పాడు. ఈ సంగతి వేదాల్లోనూ భగవద్గీతల్లో కూడా ఉన్నది. సహ యజ్ఞైః ప్రజాః సృష్టో పురోవాచ ప్రజాపతిః అనేక ప్రసవిష్యధ్వం యవేషు శిష్టకామదుక్. ఇంటి పట్టును ఉండి సంపాదించుకున్న పదార్థాలు ప్రయాణంలో ఆహారంగా ఉపయోగపడినట్లుగా ఇహలోకంలో మనం చేసిన సజ్జన దైవ ధర్మ సేవలు పరలోకంలో సుఖపడడానికి ఉపయోగిస్తున్నాయి. ఉదాహరణకు స్వర్గకామో యజేత అని ఉన్నది. స్వర్గ సుఖాలు కోరినవాడు యజ్ఞం చేయాలి అని శాస్త్రవచనం. అంటే ఇహంలో యజ్ఞం లాంటి సత్కర్మలు చేస్తే పరలోకంలో సుఖాలు కలుగుతాయని అర్థమవుతుంది కదా. సత్పురుషులకు బాధ కలిగిస్తే దానివల్ల ఏదో ఒక కీడు కలుగుతుంది. మహాత్ములకు మనం చేసే పని వల్ల బాధ కలిగినా ఆ దోషం మనకు బాధిస్తుంది. దీనికి ఉదాహరణగా పూర్వం జరిగిన కథ ఒకటి ఉన్నది. అది మన పాపాలు హరించడమే కాక ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. పూర్వం దక్ష ప్రజాపతి అనే బ్రహ్మమానస పుత్రుడు ఒకడు ఉండేవాడు. అతనికి 60 మంది కుమార్తెలు. వారిలో పెద్దది సతీదేవి. ఆమెను పరమశివుడికిచ్చి పెండ్లి చేశాడు. వీరు కైలాసంలో సుఖంగా ఉన్నారు. ఒకసారి దక్షునికి యజ్ఞం చేయాలని సంకల్పం కలిగింది. అల్లుడైన శివుణ్ణి, కూతురు సతీదేవిని యజ్ఞానికి పిలవడానికి కైలాసానికి వచ్చాడు. మామగారిని చూసి ఈశ్వరుడు, నేను త్రిలోకాలకు గురువును, వేదాలన్నీ నన్ను మృత్యుంజయుడని ఇంద్రుడు మొదలైన దేవతా నాయకులే నాకు కానుకలు సమర్పిస్తున్నారు అంటే వారు నాకు సేవకులు వంటి వారు. ప్రజాపతి అయిన దక్షుడు పిల్లనిచ్చిన మామ కాబట్టి నేను మర్యాద చేయవలసిందే. కానీ నేను పరమపురుషుణ్ణి. ఒక ప్రజాపతి అయిన వాణ్ణి చూసి నేను లేవకూడదు, యజమాని సేవకును చూసి లేవకూడదు, భర్త భార్యను చూసి లేవకూడదు, గురువు శిష్యుని చూసి లేవకూడదు. ఇది శాస్త్రధర్మం. దక్ష ప్రజాపతి మామ కావడం చేత గౌరవింపదగిన వాడే. అది బంధుత్వం వల్ల ఏర్పడిన పూజత్వం. సర్వోన్నతుడు సర్వేశ్వరుడైన తాను లేచి నిలబడి దక్షుణ్ణి గౌరవిస్తే అది గురువు శిష్యుని చూసి లేచినట్లు శాస్త్రవిరుద్ధమైన పని అవుతుంది. కాబట్టి నేను లేచి నిలబడి దక్షుని గౌరవించడం అతనికే శ్రేయస్కరం కాదు. నేనిప్పుడు లేచి గౌరవిస్తే సేవకును చూసి యజమాని లేచినట్లు అవుతుంది. ఇలా చేస్తే ఆ సేవకులకు ఆయు, ధనం, కీర్తి, సంతానం నశిస్తాయి. ఇలా ఆలోచించిన పరమేశ్వరుడు మామగారు ఎదురుగా వచ్చిన అతని శ్రేయస్సును కోరినవాడై లేచి నిలబడలేదు. పరమేశ్వరుడంతటి జ్ఞానం, వివేకం, ఆలోచనా శక్తి లేని దక్షుడు, అసలే ప్రజాపతిని అంటూ అహంకారంతో విర్రవీగే దక్షుడు ధర్మ సూక్ష్మాన్ని గ్రహించలేక తనను గౌరవించలేదని కోపం తెచ్చుకున్నాడు. కోపావేశాన్ని అణుచుకోలేని దక్షుడు తన మనసులో, ఔరా వీడికెంత గర్వము, దరిద్రుడు కూటి కోసం భిక్షాటన చేసుకునే వాడికి ఇంత గర్వమా, తను ఎంతటి వాడో గ్రహించలేని అవివేకం గలవాడి శివుడు. మామగారంటే గౌరవించాలనే తెలీదా? ఈశ్వరుడనే పదంలో మాత్రమే ఐశ్వర్యం ఉంది. నేతి బీరకాయలలో నెయ్యిలాగా ఈయన గారికి తన వయసు ఎంతో తెలియదు. బక్క చెక్కిన ఒక ఎద్దు వీని వాహనం, చేతిలో కపాలం, మెడలో ఎముకలు ధరించి వేదధర్మాలు విసర్జించిన పాషండుల పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇతడు సాత్వికులకు దేవుడు కాడు, అహంకారులకు దేవుడు. ఇలాంటి వాడిచ్చే శుభాలు ఏముంటాయి? అది శ్మశానంలోనే. ఇంకా అలంకారాలు చూస్తే భయంకరమైన పాములు. ఇది అతనికి ఐశ్వర్యం. ఇలాంటి వాడు ఈశ్వరుడట. ఈశ్వరుడు నాయకుడు శివుడు. శివశబ్దానికి అర్థం నక్క, అది కూడా ఆ నక్క. తోడేళ్ళను చూస్తే ఆమడ దూరం పారిపోతుంది. అందుచేత శివశబ్దమే ఇతనికి ధైర్యాన్ని తెలియచేస్తుంది. ఈయనకు సర్వజ్ఞుడని బిరుదున్నదట. ఎందుకు? మామగారిని చూసి లేవాలని తెలియని సర్వజ్ఞుడు ఇతడు. నమస్కరించాలని జ్ఞానం లేనివాడు. ఈయన గారి పరివారం చూస్తే భూత ప్రేత పిశాచాలు ప్రముఖ గణాలన్నీ ఇవే. వీనికి కులం ఏమిటో తెలియదు, కానీ పరమేశ్వరుడట. దురాలోచన గలవాడు నారదుడు వచ్చి చెప్పాడని వీనికి నా కూతురినిచ్చి పెళ్లి చేశాను. చాలా మోసపోయాను. ధర్మశాస్త్రాలు మెచ్చని ప్రవర్తన గల ఇతడు, వీనిని పెండ్లాడిన సతీదేవి ఎప్పుడు ఇలాగే ఉందురు కాక. వీరిద్దరూ మా మర్యాదలకు తగిన వారు కారు. నీచ కులంలో పుట్టిన వాని దగ్గర పవిత్రమైన బంగారు కలసం ఉన్నా సరే దానిని వదిలిపెట్టి పోవాలి. అలాగే నా కూతురుని వీరిని కూడా మా బంధువర్గం నుంచి వెలివేయాలి, కలుపుకోకూడదు.
అని తన కూతురు సతీదేవిని, అల్లుడు మహేశ్వరుని కూడా యజ్ఞానికి పిలవకుండానే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు దక్షుడు. యజ్ఞశాల నిర్మించి ఋత్విక్కులతో యజ్ఞం ఎక్కిరించిన వారి దక్షుడు మనసులో శివుని తిట్టుకుంటూనే ఉన్నాడు. ఆ యజ్ఞానికి విష్ణుమూర్తి తప్ప ఇతర దేవతలందరూ వచ్చారు. సిద్ధ, సాధ్య, గరుడ, గంధర్వ, కిన్నర, యక్షులు అందరూ ఆ యజ్ఞానికి వచ్చారు. స్త్రీలకు సహజంగా ఉండే చాపల్యం చేత సతీదేవి యజ్ఞానికి వచ్చిన బంధువులందరితోనూ కాలక్షేపం చేయాలనుకుంది. పరమేశ్వరుడుని అడిగి యజ్ఞానికి వెళ్తానని అడిగింది. ఆయన వద్దని వారించాడు. సతీదేవి వినలేదు. అప్పుడు శివుడు, సతీ, నీ తండ్రి దక్షుడు సభలో నన్ను అనరాని మాటలు అంటాడు. ఆ మాటలు విని నువ్వు సహించలేవు. నేను సహించినట్లు నీ తండ్రి మాటలకు నువ్వు సహించలేవు. కాబట్టి యజ్ఞశాలకు నువ్వు వెళ్ళవద్దు. నీకు అవమానం జరుగుతుంది, శుభం జరగదు. నా మాటలు విని ప్రయాణం విరమించుకో అని శివుడు ఎంతగా చెప్పినా వినిపించుకోక తండ్రి చేస్తున్న యజ్ఞాన్ని చూడాలన్న కోరికతో బయలుదేరింది. శివుడు వాహనమైన నంది వృషభ రూపంలో వచ్చి ఆమెను దక్షిణ యజ్ఞవాటికను తీసుకొని పోయాడు. ఈశ్వరుని పరివారమైన ప్రమదగణాలు కూడా ఆమె వెంట బయలుదేరి వెళ్ళాయి. సతీదేవి తండ్రి యజ్ఞశాలకు వెళ్ళి పరివారాన్ని బయటే ఉండమని చెప్పి తాను లోపలికి వెళ్ళింది. అక్కడ ఎవ్వరూ సతీదేవిని పలకరించలేదు. సతీదేవి చిన్నబుచ్చుకొని యజ్ఞశాలలోకి వెళ్ళింది. అక్కడ ఉన్న తండ్రి కానీ, బంధువులు కానీ, దేవతలు కానీ ఎవరూ ఆమెను చూడనట్లే మాట్లాడక ఊరుకున్నారు. దక్షుడు కూడా యజ్ఞంలో రుద్రునికి ఇయ్యవలసిన ఆహుతిని ఇయ్యక మిగిలిన హోమాలు మాత్రం చేసి ఊరుకున్నాడు. ఇదంతా చూసిన సతీదేవికి ఈశ్వరుని మాటలు గుర్తుకు వచ్చాయి. వెళ్ళవద్దంటే బయలుదేరి వచ్చినందుకు తగిన మర్యాద జరిగిందని మనసులోనే ఏడ్చింది. తండ్రి చేసిన అవమానాన్ని సహించలేని సతీదేవి దక్షునితో, తండ్రి, మహాత్ములను అవమానించడం ధర్మం కాదు, అది శ్రేయస్కరం కూడా కాదు. రుద్రుడంటే ఎవరనుకున్నావు? ఈయన లోకాలను సృష్టించగలడు, పాలించగలడు, నశింపజేయగలడు. అతడు త్రిలోకేశ్వరుడు. లోకాలన్నీ నశించినా అతనికి నాశనం లేదు. అలాంటి రుద్రునికి హవిస్సు ఇవ్వకుండా యజ్ఞ విధానాన్నే పాడు చేశావు. నీకు ఇది ధర్మం కాదని తెలీదా? పోనీ తెలిసిన వారిక్కడెవరూ లేరా? నీవెవరికి యజ్ఞ విధి విధానాలు తెలియవా? తెలిసినా వారెవ్వరూ నీకు చెప్పలేదా? లేక ఇలాంటి దుర్బుద్ధి నీకే పుట్టిందా అని ప్రశ్నించింది. సతీదేవి మాటలు విని దక్షుడు పళ్ళికిలించి నవ్వాడు. భృగు మహర్షి సతీదేవిని వెటకారంగా చూసి గడ్డం సవరించుకున్నాడు. ఆ సభలో ఉన్నవారు కొందరు చంకలు గుద్దుకున్నారు. ఇలా సతీదేవిని పరిహసిస్తూ దక్షుని సమర్థిస్తూ దేవతలంతా వెకిలి చేష్టలు చేశారు. దురదృష్టం ఎదురొచ్చిందేమో మరి, దక్షుడు కూడా ఆమెను శివుడు కూడా చాలా మాటలతో అవమానించాడు. రుద్రాణి అయిన సతీదేవి దక్షుని మాటలు విని సహించలేక, తన పతిని నిందించినందుకు కోపం ఆపుకోలేక యజ్ఞవాటికలోని వారంతా చూస్తుండగా వేదిక మీద ఉన్న అగ్నిగుండంలోకి దూకి ప్రాణత్యాగం చేసింది. ఆ దృశ్యాన్ని చూసిన వారంతా హాహాకారాలు చేశారు. ప్రమదగణాలు వెంటనే పరిగెత్తిపోయి విషయాన్నంతా తన పరమేశ్వరునికి తెలియజేశారు.